హలో ఫ్రెండ్స్, నమస్తే. గ్యాస్ సిలిండర్ వినియోగదారులు కేంద్ర ప్రభుత్వం భారీ షాక్. గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు ముఖ్యమైన అలర్ట్ ఏంటని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోండి. కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సబ్సిడీపై కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన లబ్ధిదారులకు ఏడాదికి పన్నెండు సిలిండర్ల వరకు సబ్సిడీ అందిస్తుండగా తాజాగా ఈ పరిమితిని తగ్గించింది. ఇకపై లబ్ధిదారులు ఏడాదికి తొమ్మిది సిలిండర్ల వరకు మాత్రమే సబ్సిడీ పొందుతారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి అమల్లో ఉన్న పద్ధతిలో పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్కి మూడు వందల చొప్పున సబ్సిడీ ప్రభుత్వం అందిస్తుంది. ఈ సబ్సిడీ పన్నెండు రీఫిల్స్ వరకు వర్తిస్తుంది. అయితే తాజా మంత్రివర్గ నిర్ణయం ప్రకారం ఇకపై తొమ్మిది రీఫిల్స్ వరకు మాత్రమే సబ్సిడీ లభించనుంది. ఈ నిర్ణయం వల్ల వినియోగదారులపై అదనపు ఆర్థిక భారం పడే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. శుక్రవారం ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం అనంతరం కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాతో ఈ విషయాన్ని వెల్లడించారు. మంత్రివర్గం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను పీఎంయూవై వినియోగదారులు పన్నెండు వేల కోట్ల సబ్సిడీని కొనసాగించేందుకు ఆమోదం తెలిపింది. పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్కి ఏడాదికి తొమ్మిది రీఫిల్స్ వరకు మూడు వందల చొప్పున సబ్సిడీ ఇవ్వాలని నిర్ణయించారు. ఐదు కేజీల గ్యాస్ కనెక్షన్లకు దానికి అనుగుణంగా సబ్సిడీ లెక్కించబడుతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నాటికి దేశవ్యాప్తంగా పది పాయింట్ మూడు మూడు కోట్ల పీఎంయూవై కనెక్షన్లు ఉంటాయని కూడా మంత్రి తెలిపారు. అలాగే కేంద్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. దేశంలో గృహ వినియోగానికి సంబంధించిన ఎల్పీజీ అమ్మకాల్లో అండర్ రికవరీలు ఎదుర్కొన్న మూడు ప్రధాన ప్రభుత్వ ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు ఐఓసీఎల్, బీపీసీఎల్, హెచ్పీసీఎల్కు భారీ ఆర్థిక సాయం అందించేందుకు ఆమోదం తెలిపింది. ఈ మూడు కంపెనీలు గ్యాస్ సిలిండర్ విక్రయాల సబ్సిడీ కారణంగా ఎదుర్కొన్న నష్టాలకు పరిహారంగా ముప్పై వేల కోట్ల నష్టపరిహారం ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ నష్టపరిహారం చెల్లింపు బాధ్యత పెట్రోలియం అండ్ సహజవాయు మంత్రిత్వ శాఖపై ఉంటుంది. మొత్తం పరిహారాన్ని పన్నెండు విడతలుగా చెల్లించనున్నారు. దీని ద్వారా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలపై ఉన్న ఆర్థిక భారాన్ని తగ్గించవచ్చని కేంద్రం భావిస్తుంది. కాగా ఇకపోతే తెలుగు రాష్ట్రాలు ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాలు అమల్లో ఉన్నాయి. తెలంగాణలో అయితే ఐదు వందల రూపాయలకి సిలిండర్ పొందొచ్చు. ఇక ఏపీలో అయితే ఉచితంగానే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చు. అయితే ఈ పథకాలు పూర్తిగా సమర్థవంతంగా అమలు కావడం లేదు. ప్రజల్లో ఈ పథకాలపై సమస్యలు నెలకొన్నాయి. ఏపీలో ఉచిత సిలిండర్ పొందాలని ముందుగానే డబ్బులు పెట్టి సిలిండర్ బుక్ చేసుకోవాలి. తర్వాత ఈ డబ్బులు అకౌంట్లోకి తిరిగి పడతాయి. కానీ ఇలా జరగడం లేదు. డబ్బులు తిరిగి బ్యాంక్ అకౌంట్లో పడడం లేదు. దీనివల్ల పథకం అమలు సరిగ్గా లేదని చెప్పుకోవచ్చు. తెలంగాణలో కూడా దాదాపు ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. చాలామంది ఈ పథకం ప్రయోజనాలు పొందలేకపోతున్నారు. అందువల్ల ప్రభుత్వాలు ఈ అంశంపై ఫోకస్ చేసి స్కీమ్ అమలు పటిష్టంగా జరిగేలా చూడాలని మహిళలు కోరుకుంటున్నారు.